ఒక్కరోజు వానకే దేశ రాజధాని ఢిల్లీ అల్లాడిపోయింది. ఎటు చూసినా నీరే, రోడ్లన్నీ జలమయమే. ఇక లోతట్టు ప్రాంతాలైతే నదులే. చివరకు పార్లమెంట్ చుట్టుపక్కల ప్రాంతాలు కూడా నీట మునిగాయి. ఎంపీలు సైతం పార్లమెంట్కు వెళ్లడానికి నానా తిప్పలు పడ్డారు. సమాజ్వాదీ పార్టీ ఎంపీ రాంగోపాల్ యాదవ్ను ఆయన అనుచరులు ఎత్తుకుని కారెక్కించాల్సి వచ్చింది. పలు ప్రాంతాలు దీవుల్లా మారిపోయాయి. నోయిడా, ఘజియాబాద్ ప్రాంతాల్లోనూ ఇదే పరిస్థితి. నిన్న రాత్రి కేవలం మూడు గంటల వ్యవధిలో ఢిల్లీలో దాదాపు పదిహేను సెంటీమీటర్ల వర్షం కురిసింది. మొత్తంగా ఇరవై నాలుగు గంటల్లో దాదాపు ఇరవై మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. పంతొమ్మిది వందల ముప్పై ఆరు తర్వాత జూన్ నెలలో ఇరవై నాలుగు గంటల్లో ఈ స్థాయి వర్షపాతం నమోదు కావడం ఇదే మొదటిసారి. పంతొమ్మిది వందల ముప్పై ఆరు జూన్ ఇరవై ఎనిమిదిన సఫ్దర్జంగ్ అబ్జర్వేటరీలో ఇరవై మూడు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇప్పుడు ఎనభై ఎనిమిది ఏళ్ల తర్వాత అదే రోజు ఇరవై మూడు సెంటీమీటర్ల వర్షం కురిసింది. వర్షం దెబ్బకు లోతట్టు ప్రాంతాలన్నీ నీట మునిగాయి. సబ్వేలు నీటితో నిండిపోయాయి. మామూలు వర్షం అయితే నీరు ఎక్కడికక్కడ వెళ్ళిపోయేదే. కానీ అతి భారీ వర్షం కావడంతో ఎటు వెళ్లే దారి లేక ఎక్కడికక్కడ నీరు నిలిచిపోయింది. తెల్లవారిన రోడ్డెక్కిన నగరవాసికి నరకం కనిపించింది. మామూలుగానే ఢిల్లీలో ట్రాఫిక్ జామ్ ఎక్కువ. కానీ వర్షం దెబ్బకు సబ్వేలు మునిగిపోవడంతో ట్రాఫిక్ ఎక్కడికక్కడ నిలిచిపోయింది. దీనికి తోడు పలు ప్రాంతాల్లో రోడ్లు కుంగిపోయాయి, రైలింగ్లు కూలిపోయాయి. ఒక్క వర్షానికే నగరం అల్లకల్లోలమైపోయింది. పలుచోట్ల బస్సులు నీట మునిగాయి. సబ్వేల్లో చిక్కుకున్న వారిని తాళ్ల సాయంతో రక్షించాల్సి వచ్చింది. ఆజాద్ మార్కెట్ ప్రాంతంలో లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. అండర్ పాస్ దగ్గర వరద నీరు నిలిచిపోయింది. డ్రైవర్ గమనించకుండా వెళ్లడంతో బస్సు అందులో చిక్కుకుంది. కష్టం మీద ప్రయాణికులను రక్షించారు సహాయక బృందాలు. ఢిల్లీలో అర్ధరాత్రి కుండపోతగా వర్షం కురిసింది. గంటల తరబడి ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. గాలివానకు Delhi airport terminal one roof ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. దాంతో కార్లు నుజ్జునుజ్జయ్యాయి. కార్లలో ఉన్న ప్రయాణికులు చిక్కుకుపోయారు. ఒకరు స్పాట్లోనే చనిపోగా మరో ఆరుగురికి తీవ్ర గాయాలయ్యాయి. బాధితులను రక్షించడానికి వెంటనే భారీ క్రేన్లను రప్పించారు అధికారులు. క్రేన్ల సాయంతో కూలిన రూఫ్ను తొలగించి గాయపడ్డ వారిని ఆసుపత్రికి తరలించారు. టెర్మినల్ వన్లో చెక్ ఇన్ కౌంటర్లను తాత్కాలికంగా మూసివేశారు. విమాన రాకపోకలు నిలిపేశారు అధికారులు. ఢిల్లీ ఎయిర్పోర్ట్లోని టెర్మినల్ వన్ పైకప్పు కూలిన ఘటనలో ఒకరు మృతి చెందగా ఆరుగురు గాయపడ్డారు. సంఘటనా స్థలిని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పరిశీలించారు. కూలింది పాత భవనంలోని పై భాగమని, ప్రధాని మోడీ ప్రారంభించిన భవనం కాదని అన్నారు రామ్మోహన్ నాయుడు. ప్రధాని మోడీ ప్రారంభించిన భవనం అవతలి వైపు ఉందన్నారు. సంఘటనపై మంత్రిత్వ శాఖ, డీజీసీఏ విడివిడిగా దర్యాప్తు చేస్తుందని చెప్పారు.